హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి చేపల పులుసు అండి. ఈ పద్ధతిలో చేస్తే బ్యాచిలర్స్ కానీ న్యూ ఫ్యామిలీస్ అయినా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఈ చేపల పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మా అత్తయ్య దగ్గర నేర్చుకున్న రెసిపీ అన్నమాట. ఇలా చేస్తే చేపల పులుసుతో అన్నం రెండు ముద్దలు ఎక్కువే తింటారు. ఈ చేపల పులుసు చేయడం ఈజీ అయినా కొందరికి టేస్టీగా చేయడం రాకపోవచ్చు. అలాంటి వారి కోసం చాలా ఈజీగా ఎంతో కమ్మగా ఉండే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను కేజీ చేప ముక్కల్ని తీసుకుంటున్నాను. వీటిని ఒకసారి వాటర్తో వాష్ చేసి ఇందులో నిమ్మరసం, ఒక స్పూన్ అంత పెరుగు, కొంచెం కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని యాభై గ్రాములు చింతపండు తీసుకొని ఒకసారి కడిగి కొంచెం నీళ్లు పోసి పది నిమిషాలు నానపెట్టుకోండి. నెక్స్ట్ ఉప్పు నిమ్మరసం పట్టించిన చేప ముక్కలను నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేపల కూర అనేది అస్సలు నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వాష్ చేసుకున్నాక ఇందులో ఫ్రెష్గా వేసుకున్న రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ పచ్చికారం, అలాగే కూరలో వేసుకునే ఒక స్పూన్ మసాలా కారం వేసుకోవాలి. ఇలా మసాలా కారం కూడా యాడ్ చేయడం వల్ల కర్రీకి మరింత రుచి వస్తుంది. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పుని వేసుకోండి. చేపల పులుసుకి ఎప్పుడూ కూడా చింతపండు పులుసు, ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా అన్నీ వేశాక ముక్కకు పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. పది నిమిషాల తర్వాత ఇందులో నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. నాన్ వెజ్లోకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే కర్రీ స్వీట్నెస్ వస్తుంది. అలాగే ఇందులో ఐదు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంని చిక్కగా తీసుకొని పల్పు రాకుండా పోసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలిపి రుచి చూసి ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు చేపల పులుసు వండే పాత్రని తీసుకోవాలి. ఇలా వెడల్పుగా మందంగా ఉండే పాత్రని తీసుకోవాలి. ఇందులో కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఈవెన్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక పులుసుని పోసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చేపల కూరలో అస్సలు గరిటె పెట్టి తిప్పకూడదు, ముక్క చిదురవుతుందన్నమాట. ఈ విధంగా చేత్తో కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుందంటే కర్రీ ఉడికినట్టు. ఇప్పుడు పులుసు చిక్కగా అయ్యేంత వరకు మూత తీసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చేపల పులుసు నీళ్లు నీళ్లుగా ఉంటే బాగోదు. పులుసు అనేది చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చేపల పులుసు ఎప్పుడు కూడా వేడి మీద కంటే చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసాం కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది కదా. ఈ చేపల పులుసు అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.